Praise the Lord అందరికీ. నేటి దినానికి ఏర్పరచబడిన వాక్యం మత్తయి సువార్త 17వ అధ్యాయం 21వ వచనం. మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదీ నుండదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఇక్కడ ప్రభు అయిన యేసు వారు చాలా నిశ్చయముగా మీతో ఏమని చెప్తున్నానంటే, ఆవగింజంత విశ్వాసం ఉంటే మీకు అసాధ్యమైనదంటూ ఏది ఉండదు. కొండని చూచి ఇక్కడ నుంచి అక్కడ పొమ్మనగానే అది పోతుందంట. కానీ మనకి ఏముండదంటే విశ్వాసం ఉండదు. మనుషులు చెప్పింది నమ్ముతాం, కానీ ప్రభుల వారు మీద నమ్మకం ఉంచుకోండి, విశ్వాసం ఉంచండి అంటే మాత్రం మనకి ఇన్స్టెంట్గా అయిపోవాలని ఆశపడతాం. అందుకనే మనకి విశ్వాసం అనేది, ఓర్పు అనేది, సహనం అనేది చాలా తక్కువగా ఉంటుంది. కానీ మనం దావీదుని చూసినట్లయితే విశ్వాసం ద్వారా ఆ సింహాన్ని రెండు దవడలు పట్టుకొని రెండుగా చీల్చడం జరిగింది. దానియేలు చూసినట్లే సింహపు బోన్లో వేసినప్పుడు కూడా ఆయన విశ్వాసాన్ని కోల్పోలేదు. సింహపు నోట్లను మూపించిన దేవుడై ఉన్నారు. లాజర్ చనిపోయి 3 దినాలైపోతుంది. అయినప్పటికీ విశ్వాసం ద్వారా లాజరు లే అనగానే బయటికి రావడం జరిగింది. మన విశ్వాస జీవితం ఎలా ఉంది? అనుకోని సమస్యల్లో మనం ఉంటామేమో, అనుకోని రీతుల్లో, అనుకోని పరిస్థితుల్లో మనం ఉంటున్నామేమో. దేవుడి మీద విశ్వాసం ఉంచినట్లయితే మనకు అసాధ్యమైనదంటూ ఏది ఉండదని దేవుడు సెలవిస్తున్నారు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you.